హాయ్ అండి, రాజేశ్వరి కిచెన్కి స్వాగతం. ఈరోజు నువ్వులు గోంగూర పచ్చడి చేస్తున్నానండి, చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్లు నువ్వులు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసుకున్నాక ఆ నువ్వులన్నీ తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఆయిల్లో 4-5 పచ్చిమిర్చి వేసినాక 2 కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఆ పోపులో వేయాలండి. అవి ఒకసారి కలుపుకున్నాక కడిగి రెడీగా పెట్టుకున్న గోంగూర కూడా ఆ మగ్గిన టమాటాల మీద పెడుతున్నానండి. ఇప్పుడు ఆ గోంగూరలో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి గరిటతో అంతా ఒక దగ్గర కనేసి మూత పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికినాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. గోంగూర, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనము దోరగా వేయించుకున్న నువ్వులు వేసి ఒకసారి మిక్సీ వేసి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలండి. నువ్వులు పౌడర్ లాగా అయిపోయినాయండి. ఒకసారి స్పూన్తో అంతా ఒకసారి కలిపేసి అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. 4 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసానండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర కూడా వేసి ఎక్కువ టైం మిక్సీ వేయకుండా జస్ట్ అట్లా తిప్పి పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆ కడాయిలో 3 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఒక ఎండుమిరపకాయ వేసాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా శనగపప్పు వేసాను.
చితగ్గొట్టి ఇట్లా పెట్టుకున్న కచ్చాపచ్చిగా అవి దంచానండి. 2 వెల్లుల్లి రెబ్బలు అవి కూడా పోపులో వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అయిగోండి, మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీకేసి పెట్టుకున్న గోంగూర నువ్వుల పచ్చడిని పోపులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నువ్వులు గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేసి చెప్పండి. Thank you.